తమిళనాట హిందీ భాష వివాదం ఇప్పటిది కాదు. హిందీని బలవంతంగా తమపై రుద్దొద్దంటూ గత కొన్నేళ్లుగా tamil nadu కేంద్రాన్ని హెచ్చరిస్తోంది. తాజాగా సీఎం స్టాలిన్ ఎక్స్ లో చేసిన పోస్ట్ సంచలనంగా మారింది. హిందీని రుద్దడం తప్పనిసరైతే దాన్ని నిర్మూలించడం కూడా తమకు తప్పనిసరేనంటూ భారతీదాసన్ కవితను tamil nadu సీఎం స్టాలిన్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా త్రిభాషా విధానానికి వ్యతిరేకంగా తమిళనాడులో కొన్ని ఇళ్ల ముందు ముగ్గులు వేసిన వీడియోను స్టాలిన్ ట్యాగ్ చేశారు.
tamil nadu సీఎం స్టాలిన్ సంచలన పోస్టు చేశారు. హిందీని రుద్దడం తప్పనిసరైతే దాన్ని నిర్మూలించడం కూడా తమకు తప్పనిసరేనంటూ తమిళ విప్లవ కవి భారతీదాసన్ రాసిన కవితను tamil nadu సీఎం స్టాలిన్ ఎక్స్లో పోస్టు చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా త్రిభాషా విధానానికి వ్యతిరేకంగా తమిళనాడులో కొన్ని ఇళ్ల ముందు ముగ్గులు వేసిన వీడియోను స్టాలిన్ ట్యాగ్ చేశారు. దుఃఖం కలిగించడానికి వచ్చిన హిందీ భాష మా వద్ద నీ కుట్ర ఫలించదు అని స్టాలిన్ పేర్కొన్నారు. తమిళ తల్లి అందించే అమృతం కోసం నోరు తెరిచివేళ హిందీని చొప్పించడం తప్పనిసరైతే హిందీని నిర్మూలించడం కూడా మాకు తప్పనిసరి అంటూ తమిళంలో భారతీదాసన్ రాసిన కవితను స్టాలిన్ ప్రస్తావించారు. త్రిభాషా విధానంపై తమిళనాట తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. చెన్నై అంబత్తూరు సమీప ఆయపక్కంలో మహిళలు రోడ్డుపై రెండు కిలోమీటర్ల మేర అక్షరాలతో ముగ్గులు వేసి నిరసన వ్యక్తం చేశారు. ఆయపక్కం గ్రామ హౌసింగ్ బోర్డు ప్రాంతంలో వందల ఏళ్ల ముంగిట ముగ్గులు వేశారు. హిందీ భాష విషయంలో తమిళులను నిర్బంధించవద్దు, మళ్లీ భాషా వ్యతిరేక ఉద్యమానికి తెరతీయొద్దు అనే సందేశాలు రాశారు. ఓవైపు త్రిభాషా విధానంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో సీఎం స్టాలిన్ చేసిన పోస్ట్ హాట్ టాపిక్గా మారింది. హిందీని రుద్దడం తప్పనిసరైతే దాన్ని నిర్మూలించడం కూడా తమకు తప్పనిసరి అంటూ హేతువాద రచయిత భారతీదాసన్ రాసిన కవితను స్టాలిన్ పోస్టు చేయడంతో దీనిపై తమిళ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తమిళనాట హిందీ భాష వివాదం చాలా కాలంగా కొనసాగుతోంది. హిందీ భాషను తమపై బలవంతంగా రుద్దొద్దంటూ కేంద్రాన్ని హెచ్చరిస్తోంది tamil nadu. హిందీని బలవంతంగా రుద్దేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని గతంలో కూడా స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందీ మాట్లాడే వారినే భారతీయ పౌరులుగా, మిగతా వారిని రెండో తరగతి పౌరులుగా చూడటం దేశాన్ని విభజించడమేనని స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలతో భాషా యుద్ధానికి తెరతీయొద్దని గతంలోనే కేంద్రాన్ని హెచ్చరించారు స్టాలిన్. రాజ్యాంగం కల్పించిన భిన్నత్వంలో ఏకత్వం సిద్ధాంతాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమలు చేయాలని స్టాలిన్ తేల్చి చెప్పారు. ఒకే దేశం, ఒకే భాష, ఒకే మతం, ఒకే ఆహారం, ఒకే సంస్కృతిని బీజేపీ అమలు చేస్తోందని స్టాలిన్ ఆరోపించారు. ఇది భారత యూనియన్ను దెబ్బతీస్తుందన్నారు స్టాలిన్. హిందీని బలవంతంగా రుద్దాలని చూస్తే తీవ్ర పరిణామాలు తప్పవని స్టాలిన్ హెచ్చరించారు. కేవలం హిందీకి తల్లిపాలు తాగించి మిగతా భాషలకు విషం పెడతారా అని స్టాలిన్ కాస్త ఘాటుగానే కేంద్రాన్ని ప్రశ్నించారు. హిందీయేతర రాష్ట్రాల్లో హిందీ భాష ఆధారిత కార్యక్రమాలను నిర్వహించాలనే ఆలోచనను పునరాలోచించుకోవాలని గతంలోనే tamil nadu సీఎం స్టాలిన్ ప్రధాని మోదీకి లేఖ రాశారు. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు హిందీ మాస వేడుకల ముగింపు సందర్భంగా చెన్నై దూరదర్శన్ గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో స్టాలిన్ లేఖ రాశారు. హిందీ ప్రాథమిక భాష కాని రాష్ట్రాల్లో హిందీని ప్రోత్సహించడంపై స్టాలిన్ అసంతృప్తి వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగం ఏ భాషకు జాతీయ హోదా ఇవ్వలేదని, హిందీ, ఇంగ్లీష్ కేవలం అధికారిక ప్రయోజనాల కోసమే ఉపయోగించబడుతున్నాయని ప్రధాని మోదీకి రాసిన లేఖలో స్టాలిన్ పేర్కొన్నారు. హిందీ ఎక్కువగా మాట్లాడని రాష్ట్రాల్లో ఇలాంటి హిందీ ఆధారిత వేడుకలు నిర్వహించకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలని ముఖ్యమంత్రి స్టాలిన్ సూచించారు. ఈ కార్యక్రమాలను కొనసాగించాలని ప్రభుత్వం పట్టుబడినట్లయితే ఆయా రాష్ట్రాల్లోని స్థానిక భాషలకు కూడా అంతే ఘనంగా జరుపుకోవాలని స్టాలిన్ పేర్కొన్నారు. దేశంలో గుర్తింపు పొంది అన్ని సాంప్రదాయ భాషల గొప్పతనాన్ని ఉత్సవాలుగా జరుపుకునే ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించాలని ముఖ్యమంత్రి స్టాలిన్ ఇంతకు ముందే కేంద్రాన్ని కోరారు. ఇలాంటి కార్యక్రమాలు వివిధ భాషా వర్గాల మధ్య సత్సంబంధాలను పెంచుతాయని, భిన్నత్వంలో ఏకత్వాన్ని పెంపొందించగలవని మోదీకి రాసిన లేఖలో స్టాలిన్ పేర్కొన్నారు. ఇక తాజాగా స్టాలిన్ చేసిన పోస్టుపై తమిళనాడుతో పాటు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
tamil nadu తమ సంస్కృతి సాంప్రదాయాలకు అధిక ప్రాధాన్యతనిస్తోంది. హిందీ భాషను తమపై రుద్దంతంటూ tamil nadu కొంతకాలంగా కేంద్రంపై పోరాడుతోంది. తాజాగా మరోసారి సీఎం స్టాలిన్ కేంద్రాన్ని హెచ్చరించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.